Hi leaders, welcome back to Practical Literacy Education System. మిత్రులారా, network marketing పేరుతో ఇన్ని కష్టాలు పడటం అవసరమా, ఇంత కష్టపడటం అవసరమా అని బాధపడుతూ కొంతమంది network marketing చేస్తూ ఉంటారు. అయితే జీవితంలో ప్రతి ఒక్కరూ అందరూ కూడా ఎదగాలనే ఈ తాపత్రయంలో తెలియకుండా పూర్వజన్మ సుకృతం వలన మనము ఎనిమిది రకాల మానసిక కష్టాలని అనుభవించాల్సిందే. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రకమైనటువంటి ఈ మానసిక అష్ట కష్టాలలో ఇరుక్కపోతూ ఉంటాం. అది పూర్వజన్మ యొక్క వాసన ద్వారా జరుగుతూ ఉంటుంది. అయితే ఆ యొక్క మానసిక రుగ్మతలని, ఆ ఎనిమిది రకాల మానసిక దారిద్ర్యాలని నెట్వర్క్ మార్కెటింగ్లో ఎంత సింపుల్గా, ఈజీగా, ఆనందంగా మనం దాటగలమో, జయించగలమో అది ఇప్పుడు మనం చూడబోతున్నాం. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. గ్రహణ శక్తితో పరిశీలించగలిగితే, ఒప్పుకోగలిగితే, అంగీకరించగలిగితే, ఆత్మ పరిశీలన చేసుకోగలిగితే ఖచ్చితంగా వీటిని మీరు కూడా జయించగలుగుతారు. అసలు ఇంతకీ ఆ మానసిక అష్ట కష్టాలేంటో ఫస్ట్ చూద్దాం. మొట్టమొదటి మానసిక అష్ట కష్టం భయం. భయం అనేది ఒక మానసిక రోగం లాంటిది. చాలా మందికి టాలెంట్ ఉంటుంది, ఎడ్యుకేషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఆ భయం వల్ల వాళ్ళు బయటికి రాలేకపోతుంటారు, కొత్తగా పని చేయలేకపోతుంటారు, కొత్త పనులు చేయలేకపోతుంటారు. అసలు ఏ పని చేయాలన్నా వాళ్ళకు భయం వేస్తూ ఉంటుంది. ఇది ఒక మానసిక లోపం, మానసిక రోగం, మానసిక అష్ట కష్టం. రెండవ మానసిక అష్ట కష్టం బద్ధకం. దీనివల్ల చాలా మంది తన జీవితాన్ని కోల్పోతూ ఉంటారు. అంటే పొద్దున లేవాలంటే లేవలేకపోతుంటాం. తర్వాత మనం ఏదైనా ఒక లక్ష్యం చేరుకోవాలని అనుకుంటాం, దాని గురించి పని చేద్దాం అనుకొని చెయ్యలేకపోతూ ఉంటాం, పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం, డిలే చేస్తూ ఉంటాం. దీని ద్వారా మనం అనుకున్నటువంటి లక్ష్యాలని ఎన్నటికీ మనం చేరకుండా ఆగిపోతూ ఉంటాం, నిరాశ చెందుతూ ఉంటాం. ఇది రెండవ మానసిక అష్టకష్టం. మూడవ మానసిక అష్టకష్టం అహంకారం. ఈ అహంకారం అనేది ఎంత ప్రాబ్లం చేస్తుందంటే మన మిత్రులందరినీ మనకు దూరం చేస్తుంది, మనల్ని మనకే దూరం చేస్తుంది. ఇది అహంకారం. ప్రకృతిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎందులో లేనటువంటి ఎవరికీ లేదు, ఒక మానవ జన్మకి మాత్రమే ఈ అహంకారం అనేది వచ్చింది. దీనివల్ల మనం రోజు రోజు నష్టపోతూ ఉంటాం. నేను, నాది, నా ఫలానా వాళ్ళు చెప్తే వినాలా, ఓహో వాళ్ళు చెప్తే వినాలా, నాకంటే తక్కువ వాళ్ళు, నాకంటే ఎందుకు పనికిరాని వాడు, నాకంటే తక్కువ చదువున్నవాడు అనే ఈ భేదాభిప్రాయాన్ని కల్పించుకొని నాకు అంతా తెలుసు అనే ఈ పిచ్చులో మనం తిరుగుతూ ఉంటాం. మన జీవితాన్ని మనం నష్టం చేసుకుంటాం. నాలుగవ మానసిక అష్టకష్టం ఒంటరితనం. ఈ ఒంటరితనం వల్ల కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. పూర్వజన్మ సుకృతం వల్ల ఇది కలుగుతూ ఉంటుంది. నాకు ఎవరూ లేరు అనే తత్వం, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు, నాకు నేర్పించే వాళ్ళు లేరు, నన్ను ముందుకు తీసుకెళ్లే వాళ్ళు లేరు, నన్ను ఎవరు ఆదరించే వాళ్ళు లేరు, నన్ను ఎవరు పొగిడే వాళ్ళు లేరు, నన్ను ఎవరు ఎంకరేజ్ చేసే వాళ్ళు లేరు అనేటటువంటి ఈ భయంలో మనం నిరాశ చెందుతూ జీవితాన్ని నెట్టుకపోతూ ఉంటాం. ఇది ఒక మానసిక లోపం. ఐదవ మానసిక అష్టకష్టం శత్రునాశనం. శత్రునాశనం అంటే మనల్ని ఎవరైనా తిట్టారనుకోండి, మనకు ఎవరైనా ద్రోహం చేశారనుకోండి, మనకు ఎవరైనా ఇబ్బంది పెట్టారనుకోండి, వాళ్ళని శత్రువులుగా భావించి ఇక వాళ్ళు నాశనం అవ్వాలని మనం కోరుకుంటూ ఉంటాం. వాళ్ళకి ఏదన్నా చిన్నగా హాని జరిగితే మనం ఆనందపడిపోతూ ఉంటాం. పైశాచికం అంటాం దీన్ని. దీనివల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. శత్రువులు నాశనం కావాలి అని కోరుకోవటం కంటే నేరమైనటువంటి మూర్ఖత్వం మరోటి ఉండదు. మన తోటి జీవులు వాళ్ళు తోటి మానవులు కాబట్టి ఇది చాలా మానసిక వైఫల్యం. దీనివల్ల ఎదుటి వాళ్ళకంటే ఎక్కువగా మనల్ని మనమే హింసించుకుంటూ ఉంటాం ఈ శత్రునాశనం అనే ఈ సమస్య వలన. ఆరవ మానసిక అష్ట కష్టం నెగిటివ్ ఆలోచన, నెగిటివ్ యాటిట్యూడ్, నెగిటివ్ థాట్స్ అన్నమాట. మనం ఏ పని చేయాలన్నా అందులో మనం నెగిటివిటీనే చూస్తూ ఉంటాం. చూడండి, ఈ ప్రపంచంలో చరిత్రలన్నీ కనుక సక్సెస్ అయిన వాళ్ళే మీరు చదువుతూ ఉంటే ప్రతి ఒక్కరు పాజిటివ్ సెన్సులు కలిగి ఉన్నవారు, పాజిటివ్ యాటిట్యూడ్ ఫెలోస్ అని మనకు తెలుస్తూ ఉంటుంది. కానీ మనము అంతా తెలిసినా సరే ప్రతిసారి ప్రతి చోట నెగిటివిటీనే చూస్తూ ఉంటాం. ఇది పూర్వజన్మ యొక్క వాసన కాబట్టి అది మనకు తెలియకుండా జరిగిపోతూ ఉంటుంది. దీనివల్ల మనం ఏ పనిని చక్కగా చేయలేము, పెద్ద ఎత్తున చేయలేము, విశ్వాసంతో చేయలేము, పూర్తిగా నిమగ్నమై చేయకపోవటం వలన లైఫ్లో మనకు అనుకున్నటువంటి ఎన్నో వాటిని మనం మిస్ అయిపోతూ ఉంటాం, నెగిటివ్గా బ్రతికేస్తూ ఉంటాం. ఇది ఒక వాసన, మానసిక అష్ట కష్టం. ఏడవ మానసిక అష్ట కష్టం ఓటమిని తట్టుకోలేకపోవటం. ఓటమి కలిగినప్పుడు తట్టుకోలేము, భరించలేము, అంత క్రోధానికి గురైపోతుంటాం, అంత కోపానికి గురైపోతుంటాం, అంత విపరీతమైనటువంటి బాధలకి లోనైపోయి డిప్రెషను, సప్రెషను, ప్రెస్టేజ్ ఇష్యూస్ ఇలాంటివి ఎన్నో వాటిని మనం తీసుకొని తట్టుకోలేక కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకుంటూ ఉంటారు. ఇది ఎంత ప్రాబ్లం ఒకసారి ఆలోచన చేయండి. లాస్ట్ బట్ not least, ఎనిమిదవ అష్ట కష్టం, నేను ఇతరులకి సేవ చెయ్యలేకపోతున్నాననేటటువంటి భావన, అంటే ఒక రకమైన నిరాశ అన్నమాట. అంటే రకరకాల బిజినెస్లో మునిగిపోవటం ద్వారా, మనకు టైం సరిపోకపోవటం ద్వారా, మనం చేస్తున్న జాబ్లో బిజినెస్లో చాలామంది బిజీ ఉండటం ద్వారా వాళ్ళు డబ్బు పరంగా చాలా ఎదిగినప్పటికీ మానసికంగా బాధపడుతూ ఉంటారు. నేను ఈ దేశం కోసం కానీ, ఈ భూమి కోసం కానీ, ప్రకృతి కోసం కానీ కనీసం ఎవరికైనా ఏదైనా చెయ్యలేకపోతున్నాననే ఈ దిగులు వాళ్ళని వేటాడుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి పాపం టైం దొరకదు, టైం ఉండదు. ఒకవేళ టైం ఇద్దామనుకుంటే అక్కడ పని చేయలేకపోతారు. కాబట్టి ఈ ఎనిమిది రకాల మానసిక అష్ట కష్టాలలో ప్రతి మనిషి ఏదో ఒక దాన్ని లేదా ఒకటి కంటే ఎక్కువ వాటిని అనుభవిస్తూ ఉంటారు. మన పూర్వజన్మ సుకృతం వలన ఈ ఎనిమిది మానసిక అష్ట కష్టాలలో ఏవో కొన్ని మనం అనుభవించాల్సి ఉంది అనుకుందాం. అప్పుడు ఈ network marketing అనే మార్గం వాటిని ఎంత సులభంగా తొలగించి మిమ్మల్ని జయింపజేస్తుందో ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఆత్మ పరిశీలనతో మీరు వినే ప్రయత్నం చేయండి. ఫస్ట్ మానసిక మన వైఫల్యం, అష్టకష్టం, భయం ఉంది. చూడండి, మనం network marketing అనే ఈ మార్గంలోకి రాగానే నేను network marketing చేస్తున్నాను అనే ఉత్సాహంలో, ఉల్లాసంలో, ఆనందంలో, తన్వయంలో పడిపోయి ఆ భయాన్ని మనం జయించేస్తుంటాం. అప్పటి వరకు ఉన్నటువంటి భయం అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే మన సీనియర్స్ మనల్ని దగ్గర కూర్చోబెట్టుకొని, మన మెంటర్స్, మన సీనియర్స్, మన అప్లయన్స్ మనల్ని భయాన్ని ఎలా జయించాలో మనకు జ్ఞానాన్ని కల్పిస్తూ ఉంటారు. దాని ద్వారా నేనున్నాను భయపడకు అని సపోర్ట్ ఇస్తూ ఉంటారు, విశ్వాసాన్ని పెంచుతారు, నమ్మకాన్ని పెంచుతారు, ధైర్యం వస్తుంది. అప్పుడు మనము ఆ ధైర్యంతో భయాన్ని జయిస్తూ వెళుతూ ఉంటాము. ఇది ఎంత గొప్ప విచిత్ర సంఘటన ఆలోచించండి. బయట వేరే మార్గాల్లో మనం ఒక్కరమే అనుభవించాలి, కానీ ఇక్కడ వాళ్ళందరూ డిస్ట్రిబ్యూట్ చేసుకోవటం ద్వారా ఆ భయాన్ని మనం ఈజీగా జయిస్తున్నాం. రెండో మానసిక లోపం ఏముంది? బద్ధకం. ఈ బద్ధకం network marketing మార్గంలోకి మనం రాగానే ఉత్సాహంలో పొద్దున్నే లేచేస్తాం. వా ఫలానా వాళ్ళకి ఇన్వైట్ చేయాలి, ఇన్విటేషన్ ఇవ్వాలి, ప్రజెంటేషన్ ఇవ్వాలి, ఫాలోఅప్ చేయాలి, వాళ్ళని మన టీంలోకి తీసుకొచ్చి వాళ్ళని డెవలప్ చేయాలన్న ఈ ఆరాటంలో, ఈ ఆతృతలో పడిపోయి మనకు తెలియకుండా ఆ బద్ధకాన్ని కూడా జయించేసి మనం ఫాస్ట్గా వెళుతూ ఉంటాం. ఎంత పరిణామం చూడండి. మూడవ మానసిక లోపం ఏదైతే అహంకారం, ఈ అహంకారాన్ని ఎలా చేస్తున్నాము అంటే మన పైన వాళ్ళు చెప్పినా మనం నేర్చుకుంటున్నాం, కింద వాళ్ళు చెప్పినా మనం నేర్చుకుంటున్నాం. అంటే నేను నాది అనే పిచ్చి, నాకు అంతా తెలుసు అనేటటువంటి దాని నుంచి బయటపడిపోయి మనం ఎంతో ఆనందంగా పనిచేస్తున్నాము. చూడండి, అహంకారాన్ని జయించటం అంత ఈజీ కాదు. కానీ ఇక్కడ ఈ మార్గంలోకి రాగానే మన పైన ఉన్న వాళ్ళని చూసి మనం అందరినీ చూసి నేర్చుకొని ఈ అహంకారాన్ని వదిలిపెట్టి అందరూ నా వాళ్ళే అనే అందరిని సమానంగా చూస్తూ కులము మతము అనేటటువంటి తత్వాన్ని కూడా వదిలిపెట్టి అందరినీ ప్రేమగా భక్తితో ముందుకు వెళ్తూ ఉంటాము. ఎంత గొప్ప పరిణా పరిణామ స్థితి మీరు ఆలోచించండి. నాలుగవ మానసిక లోపం ఒంటరితనం. నాకు ఎవరూ లేరు, నాకు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు అనే తత్వమే లేదు ఇక్కడ. ఈ మార్కెటింగ్లోకి రాగానే మనకంటూ కొన్ని వందల మంది సీనియర్స్ ఉంటారు. ప్రత్యేకంగా మనల్ని ఎంతో ప్రేమిస్తూ ఉంటారు, గౌరవిస్తూ ఉంటారు, మనకి సపోర్ట్ చేస్తుంటారు, ఫీల్డ్లో కూడా వస్తూ ఉంటారు. ఏ జాబ్లో ఏ బిజినెస్లో కూడా వాళ్ళు మనకు ఫీల్డ్లోకి రారు. కానీ ఈ ఒక్క మార్గంలో మాత్రమే మనతో పాటు వచ్చి మన ఫీల్డ్లో కూడా సపోర్ట్ చేస్తుంటారు. కాబట్టి ఒంటరితనాన్ని మనం జయించేస్తూ ఉంటాం. ఐదవ మానసిక లోపం లోపం శత్రునాశనం. చూడండి, బయట మనం మనం మనల్ని ఎవరన్నా హర్ట్ చేస్తే వాళ్ళని శత్రువులుగా భావించి వాళ్ళు ఓడిపోవాలని కోరుకునే తత్వం ఉంటుంది. కానీ ఇక్కడ రాగానే మనల్ని ఎవరు హర్ట్ చేసినా వాళ్ళని ప్రేమగా చూస్తాం. ఎందుకంటే నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న తత్వమే అది. అందరినీ కూడా ప్రేమిస్తే కానీ మనం డెవలప్ కాము. అంటే వాళ్ళని గౌరవిస్తాం, ప్రేమిస్తాం, వాళ్ళ సక్సెస్ కావాలని కోరుకుంటాం. ఎందుకంటే వాళ్ళు సక్సెస్ అయితేనే మనం సక్సెస్ అవుతాము అనేటటువంటి తత్వం ఇందులో ఉండటం ద్వారా అందరినీ సమానంగా చూస్తాం. ఒకవేళ మన శత్రువులు వచ్చి మన టీంలో జాయిన్ అయినా సరే వారిని కూడా మనం శత్రుత్వాన్ని పక్కన పెట్టి అందరినీ కలుపుకొని పోతూ ఉంటాం. ఎంత అద్భుతమైనటువంటి మార్గం చూడండి. ఆరవ మానసిక లోపం నెగిటివ్ ఆలోచన. ప్రతి క్షణం మన సీనియర్స్ మనకు పాజిటివిటీని బోధిస్తూ ఉంటారు. ఏ మార్గంలో కూడా ఎవ్వరు మనకు పాజిటివిటీని స్ప్రెడ్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి మనతో అవసరం లేదు. కానీ ఇక్కడ మన సీనియర్స్ హండ్రెడ్ పర్సెంట్ మనకు పాజిటివ్ తత్వాన్ని ఇస్తూ ఉంటారు. ప్రతి క్షణం నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడల్లా పాజిటివ్ థాట్ కల్పిస్తూ ఉంటారు, అలా డ్రైవ్ చేస్తూ ఉంటారు. ప్రతి క్షణం నెగిటివిటీ జయింప చేస్తూ జయింప చేస్తూ జయింప చేస్తూ ఒకానొక దశలో మనం ఎలా తయారవుతామంటే మనం ఫుల్ పాజిటివ్ తత్వంలోకి వచ్చి పాజిటివ్ యాటిట్యూడ్ బిల్డ్ అయిపోయి మనం ఏదైనా ఎంతైనా నేను చెయ్యగలనేటటువంటి క్వాలిటీ క్లారిటీ మనకు దొరుకుతుంది. చూడు, ఏడవ మానసిక లోపం ఓటమిని తట్టుకోలేకపోవటం. అంటే మనం నెట్వర్క్ మార్కెటింగ్లో ప్రజెంటేషన్ ఇస్తాం. పది మందికి ప్రజెంటేషన్ ఇస్తే అందులో ఒకరో ఇద్దరో వస్తారు, మిగిలిన వాళ్ళు రారు. కాబట్టి మన సీనియర్స్ చెప్పిన సిద్ధాంతం ప్రకారం, మనకిచ్చిన జ్ఞానం ప్రకారం అవగాహన మనకు వస్తుంది, అందరూ రారు అని. దీనివల్ల ఏమవుతుందంటే ఓటమిని యాక్సెప్ట్ చేయటం, ఓటమిని అంగీకరించటం, ఓటమిని లైట్గా తీసుకోవటం అనేది మనకు అలవాటుగా మారిపోయి మనకు తెలియకుండానే మనం జయించేస్తూ ఉంటాం. చివరికి ఎంతగా అభివృద్ధి చెందుతామంటే ఎంత పెద్ద ఓటమి మన లైఫ్లో వచ్చినా మనకు ఈ యాటిట్యూడ్ అక్కడ పనిచేసి అక్కడ కూడా మనం ఎదిగే అవకాశాన్ని పొందగలుగుతాం. ఎనిమిదవ మానసిక లోపం, నేను ఇతరులకి సహాయం చెయ్యలేకపోతున్నాను అనే నిరాశ. అది అసలు ఇక్కడ తావే లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నదే win win situation. Network marketing అనే ఈ మార్గంలో ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మీరు చూడగలిగితే ఇతరులకు సహాయం చేస్తేనే మనం సక్సెస్ అవుతాం. విన్ విన్ సిచ్యువేషన్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ సిద్ధాంతం ప్రకారం మనకు ఇతరులకి సాయం రోజు చేయాల్సిందే. మాటల రూపంలో, చేతల రూపంలో, ఫీల్డ్కి వెళ్ళటంలో, మీటింగ్ రూపంలో, ట్రైనింగ్ రూపంలో, కౌన్సిలింగ్ రూపంలో, రియలైజేషన్ రూపంలో, ఏదో ఒక రూపంలో మనం వాళ్ళకి హెల్ప్ చేస్తూనే ఉంటాం. కానీ బయటి మార్గంలో ఉన్నప్పుడు ఎందుకు మరి ఆ నిరాశ ఉంది అంటే, అక్కడ మనం వేరే మార్గంలో మనం ఒక్కరమే పని చేయగలం కదా. అక్కడ మనం టైం తీసుకొచ్చి వేరే వాళ్ళకు సహాయం చేయాలంటే సపరేట్గా సేవ్ చేయాలి. సపరేట్గా సేవ్ చేయాలంటే మనం వెళ్తున్న జాబ్కి డిస్టర్బ్ అవుతుంది, మనం చేస్తున్న బిజినెస్ కూడా డిస్టర్బ్ అవుతుంది. కానీ ఇక్కడున్న తత్వం ఏమిటంటే ఇక్కడ మనం సేవ చేస్తేనే మనకు డబ్బులు వస్తాయి కాబట్టి, అంటే సేవ చేస్తే డబ్బులు వచ్చే ప్రక్రియ ద్వారా మనం ఇక్కడ అద్భుతంగా ఇతరులకు సేవ చేస్తున్నాం. రెండు పనులు అవుతున్నాయి, ఇతరులకి సేవ చేస్తున్నాం, తద్వారా మనం ఆటోమేటిక్గా డెవలప్ అవుతున్నాం. రెండు కలిసి ఉన్న మార్గం కాబట్టి ఈ నిరాశను కూడా మనం జయించేసి ఎంతో ఆనందంగా ముందుకెళ్తున్నాం. మిత్రులారా, మనం చేస్తున్నటువంటి మన జాబులకి, బిజినెస్లకి, మనం చేస్తున్న ఇతర వర్కులకి డిస్టర్బెన్స్ లేకుండా మనము ఈ ఎనిమిది రకాల మానసిక అష్ట కష్టాలని మనం ఈజీగా జయి జయింప చేస్తూ జయిస్తూ ముందుకు వెళ్ళే ఎంత అద్భుతమైన మార్గం network marketing. ఇకనైనా మేలుకొండి. నెట్వర్క్ మార్కెటింగ్లో నేను ఇంత చేయాలా, ఇన్ని చేయాలా, ఇంత కష్టపడాలా అనే భావనతో పని చేయకండి దయచేసి. దానివల్ల మీరు చాలా కోల్పోతారు. మీరు నేను ఇన్ని మానసిక అష్ట కష్టాలని నేను జయించే వాటిని ఈ విధంగా భగవంతుడు జయింపజేస్తున్నాడన్న స్ఫురణతో నేను కూడా వేరే వాళ్ళ యొక్క మానసిక అష్ట కష్టాలని వాళ్ళు జయించేలా చేస్తున్నానన్న అవగాహనతో మీరు పని చెయ్యగలిగితే ఆ లెవెల్ వేరేలా ఉంటుంది. ఉద్విగ్నంగా, ఆనందంగా, సంతోషంగా మీరు అవధులు లేని విజయాలని జయించగలుగుతారు మిత్రులారా. అలా ఆలోచించి పనిచేస్తే బాగుంటుందని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఆగండి ఆగండి, ఇప్పుడే క్లోజ్ చేయొద్దు. ఫ్రీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి.